శ్రీ గురుభ్యో నమః. Garuda Kethanamu ఇది Sree Krishna కథా విశేషములను, అందులోని ధర్మ మర్మములను, తత్వమును, అంతరార్థములను, పరమార్థమును మనకు చక్కగా అందచేయునటువంటి పరమపావనమైన గ్రంథము. ఇందలి కథ పూర్తిగా వ్యాస మూలమును అనుసరించినటువంటిది. అటువంటి ఈ గ్రంథములోని ఇరవై అధ్యాయములు పూర్తి చేసుకున్నాము. ఇరవై ఒకటవ అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పవిత్ర హిమాలయ శ్రేణులందు గంధమాదనము ఒక మణిపూస వంటిది. ఆ పర్వతమును చేరిన వారికి నిరంతరాయముగా నాసారంధ్రములకు ఒక దివ్య సుగంధము అనుభూతమగుచుండును. దానితో పాటుగా ఇంద్రియములకు అతీతమగు స్థాయియందు అసంప్రజ్ఞాతమగు దివ్యలోక సుగంధము కూడా అనుభూతమగుచుండును. పర్వతరాజమైన ఈ గంధమాదనమునందు స్వయం ప్రభాభాసితములగు మహౌషధుల ప్రభావము వలన పగలు రాత్రి అను భేదము లేక ఎల్లవేళలా ప్రకాశము అనుభూతమగుచుండును. అసటి ఆకాశము నిరంతర తారక మంత్రాక్షర శబ్దగుణకమై అలరారుచుండును. ఆ పర్వతమందలి ఎత్తైన శిఖరముల మధ్య నుండు సరోవరమునందు సౌగంధికములు అనబడు పద్మములుండునని ప్రతీతి. యక్ష గంధర్వ కిన్నెర కింపురుషాదులు ఆ పర్వతసీమయందు నిరంతరము సంచరించుచుందురు. Arjundu తక్క మిగిలిన పాండునందనులు Droupadi, ధౌమ్యుడు పరిమిత పరివారము వెంటరాగా ఆ గంధమాదన పర్వతాగ్రమునందు విడిది చేసి ఉండిరి. కొంతమంది వెళ్ళారటండి. Arjundu తక్క మిగిలిన ఈ పాండవులు, Droupadi, ద్రౌమ్యు ధౌమ్యుడు అందరూ అక్కడ విడిది చేశారట ఆ పర్వతాగ్రమునందు. వారచట ఎనలేని దివ్యానుభూతి పరంపరలందు మునిగి తేలుచున్నను పార్థుడు వెంటలేడను కొరత వారి మనములకు వ్యాకులత కలగజేయుచున్నది. అంటే ఇదిగో ఈయన శివునితో యుద్ధము, ఇంద్రలోకానికి వెళ్ళటము అవన్నీ జరిగినాయి కదండి. ఆ సమయంలో వీళ్ళు ఇదిగో ఈ చివర్లో ఇక్కడ విడిది చేశారు. కామ్యకవనము నుండి దివ్యాస్త్రములు సమకూర్చుకొనుటకై Arjundu తమ నుండి వెడలిపోయి ఐదు సంవత్సరముల కాలము గడిచినది. అతడు ఇంద్ర రుద్రుల మరియు ఇతర దిక్పాలకుల ప్రసన్నుల గావించుకుని వారి అనుగ్రహముతో దివ్యాస్త్రములను పొందిన సమాచారము లోమశ మహర్షి తమకు తెలిపియున్నను తమకు ప్రేమాస్పదుడైన అతడు తమను కలిసికొను శుభ సమయము ఎప్పుడా అని వారెదురు చూచుచుండిరి.
అర్జునుని కొరకు ఎదురుచూచు సమయము వారికి దినమొక సంవత్సరము వలె అనుభూతమగుచున్నది. ఇట్లొక మాసకాలము వారచట గడిపిరి. ఒకనాటి ఉదయమున ధౌమ్యునితో కలిసి వారు తమ ప్రాతరగ్ని కార్యములను పూర్తి చేసుకుని శుభసూచకములగు కొన్ని శకునములను కనుగొనిరి. వారి చిత్తములు ప్రశాంతములై కలతదీరినట్లు అయినది. ఇంతలో ఒక తేజఃపుంజము వారికెదురుగానున్న శిఖరము నుండి తెల్లని మొబ్బుతునకవలే తామున్న ప్రదేశమునకు దిగుటను వారు కాంచిరి. ఇంతలో ఆ పుంజము శరీరాకృతి దాల్చి తమను సమీపించుచున్నట్లు వారికి గోచరించెను. కొద్ది క్షణములలో జటావల్కలధారి అయి దివ్య తేజమును అన్ని దశలా విరజిమ్ము వదనముతో వచ్చినవాడు ఫల్గునుడని వారు గుర్తించిరి. ఒక్కమారుగా వారందరి హృదయములు ఆనంద సంప్లావితములైనవి. విజయుడు మొదట ధౌమ్యునకు, తదుపరి ధర్మనందనునకు, భీమసేనునకు ప్రదక్షిణము గావించి పాదాభివందనము చేసెను. తనకు పాదాభివందనము గావించుచున్న నకుల సహదేవులను ఆలింగనము చేసుకుని వారి శిరములను మూర్కొనెను. బాష్పపూరిత నయనములతో తనకెదురుగా నిలిచిన యాజ్ఞసేనిని ఆశీర్వదించి అనునయించెను. నాడు వారందరికీ మహాపర్వదినముగా తోచెను. పరస్పరము కుశల ప్రశ్నలైన పిమ్మట అర్జునుడు తన ప్రస్థానము నుండి జరిగిన సన్నివేశములను వరుసగా వారికి వర్ణించి తెలిపెను. పరమేశ్వరుడును దేవేంద్రాది దిక్పాలకులును అతని ఎడల ప్రసన్నులై దివ్యాస్త్రములను ప్రసాదించిన వైనమును విని వారందరూ అమితానందమును పొందిరి. అంతటా యుధిష్ఠిరుడు ఇట్లనెను, ఇదంతయు వాసుదేవుని అనుగ్రహమునకు నిదర్శనము. అతడు సర్వాత్మకుడై ఇన్ని విధముల మనులను కాపాడుచున్నాడు. అప్పుడు ధౌమ్యుడు ఇట్లనెను, వాసుదేవుడు సర్వాత్మకుడు కనుకనే రుద్రుని రూపమున, ఇంద్రుని రూపమున, ఇతర దిక్పాలకుల రూపమున పార్థుని దివ్య శక్తి సమన్వితునిగా చేయుట జరిగినది. అంతటా సహదేవుడు ఇట్లనెను, అట్లయినచో నిత్యము మనకు సన్నిహితమైన రూపముననే విచ్చేసి తానే స్వయముగా వీనిని ఉపదేశించి ఉండవచ్చును కదా అన్నాడండి. సహదేవుడు డౌట్ అడిగాడంటే, ఎప్పుడూ కనిపించే రూపము ఆ Krishna రూపము అట్లానే రావచ్చు కదయ్యా, ఇదిగో శివుడి రూపంలో అంటున్నావు, ఇంద్రుని రూపంలో అంటున్నావు, దిక్పాలకుల రూపంలో అంటున్నావు, అలా ఎందుకయ్యా అని అడుగుతుంటే ఇంతకాలము అర్జునునిచే ప్రత్యేకముగా తపమొనరింపజేసి ఆయా రూపములు దాల్చి ఉపదేశమిచ్చుట ఎందులకు అని అడిగాడండి. అంతటా ధర్మనందనుడు ఇట్లనెను, అతడు సర్వాత్మకుడు, సర్వదేవ స్వరూపుడు అను విషయము మన మనస్సున ఒక భావముగా నిలుచుట చాలదు. అది అనుభూతమై నిరంతరాయమై నిలువవలెనన్నచో అందుకు తగిన తీవ్ర సాధన గావించుట ఒక్కటే మార్గము. సాధన జరగాలి కదండి. వాసుదేవుని మానవ రూపమున చూచుచున్నప్పుడు అతడొక వ్యక్తి విశేషముగా మాత్రమే మనసుకు తోచును కాని అంతర్యామి పురుషుడని జ్ఞప్తియుండుట చాలా కష్టము. అతడు అవ్యాజ కరుణామూర్తి కనుక వ్యాస నారదాది మునుల రూపమున కర్తవ్యమును బోధించి మనచేత తపశ్చర్యను అనుష్ఠింపచేసి మన సాధన సంపత్తిని ఇనుమడింపచేసి వివిధ దేవతా రూపములతో వరములను ఇచ్చి మనలను అనుగ్రహించుచున్నాడు. మనము ధర్మనిరతులమై మెలుగుచున్నంత వరకు అతడట్లు కొనసాగించుచునే ఉండును. ఈ ధర్మనిష్ట చెదరిపోకుండా ఈ మునిజనము ఎప్పటికప్పుడు తమ ప్రవచనములతో తమ సాన్నిధ్యములతో మనలను కాపాడుచున్నారు. అంతటా అర్జునునితో నకులుడిట్లు పలికెను, అగ్రజ, నీవు దివ్యాస్త్రములను పొంది స్వర్గలోకమున దేవేంద్రుని అర్ధసింహాసనమును అధిష్ఠించిన విషయము లోమశ మహర్షి మాకు తెలిపి కొంతకాలము గడిచినది. మరి ఈ నడుమ కాలమున నీ వెటకు ఏగితివి? ఆ విశే ఆ విశేషములను కూడా మాకు వివరింపవలసినదిగా కోరుచున్నాను అన్నాడండి. అప్పుడు అర్జునుడు చెబుతూ ఉన్నాడు, నేను స్వర్గలోకమున ఐదు దివసములు గడిపితిని. ఆ కాలముననే దివ్యాస్త్రములను ఉపదేశమును పొందుట, అర్ధసింహాసనమును అధిరోహణము, నాట్య సంగీత శిక్షణను పొందుట, Urvashi చే శపింపబడుట జరిగినవి. నేను మరలా ఇంద్రకీలాద్రిపై మానవ కక్షిలోనికి దిగివచ్చి ఇంద్రలోకమున గడిపిన ఐదు దినములు ఇచ్చట ఐదు మానవ సంవత్సరములుగా వర్తించెనని గుర్తించి తిని. పాతాళ గహ్వరమున దాగియుండి అదను చూచుకొని భూమి ఉపరితలము పైకి వచ్చి తమ తాంత్రిక శక్తులతో సామాన్య ప్రజలను హింసకు గురిచేయుచున్న నివాత కవచులు అను రాక్షసులను సంహరింపవలసినదిగా దేవరాజగు ఇంద్రుడు నన్ను ఆదేశించి ఉండెను. మానవ శరీరధారులై ఉండుటచే వీరిని ఎవరునూ గుర్తింపలేకపోవుచున్నారు. అందువలన ఇప్పటి వరకును వీరిని శిక్షించువారు లేకపోయిరి. వీరిని అంతమొందించుట లోకహితార్థమే కనుక దేవేంద్రుని ఆనతి ప్రకారము నేను పొందిన దివ్యాస్త్రముల సహాయముతో వీరిని సంహరించుట జరిగినది. అందులకు కొంత సమయము పట్టినది. అటు పిమ్మట ఇంద్రకీలాద్రి నుండి బయల్వెడలి ఈ గంధమాదనమును ప్రవేశించి మీ సన్నిధిని చేరితిని అన్నాడండి Arjundu. ఈ వృత్తాంతమును వినుచున్న భీమసేనుడు ఉత్సాహభరితుడై తమ్ముని అభినందించుచూ ఇట్లు పలికెను. అనుజ, మన వనవాస దీక్ష సంపూర్ణమైన పిమ్మట జరుగవలసిన కార్యక్రమమునకు అద్భుతమైన నాంది పలికితివి. అంటే దుష్ట శిక్షణ చేయాలి కదండి వీళ్ళు. మనము చేపట్టవలసిన దుష్ట సంహార కార్యక్రమము ముందుగానే మొదలైనది. నేనును కిమ్మీరుని సంహరించుట నీ వెరిగినదే కదా. ఇటీవలననే జటాసురుడను వానిని కూడా నేను సంహరించుట జరిగినది. మన వనవాస అజ్ఞాతవాసములు పూర్తియగు లోపల మరికొంత సంహార క్రియ జరుపవలసి వచ్చును. అంతటా Arjundu యుధిష్ఠిరునితో ఇట్లు పలికెను. అగ్రజ, నేను మీ అందరను వదలి తపోదీక్షకై వెడలినప్పటి నుండి మనమిప్పుడు కలిసి కొనునంత వరకు జరిగిన సన్నివేశములు సవిశేషముగా తెలుసుకొన కుతూహలముగా ఉన్నది. Arjundu అడుగుతూ ఉన్నాడు, నేను అవన్నీ తిరిగొచ్చా కదా, ఆ మధ్యలో ఇక్కడేం జరిగింది అని అడుగుతున్నాడండి. అతనితో యుధిష్ఠిరుడు ఇట్లు పలికెను. కామ్యకవనమున నుండి తపోనిష్టకై నీవు నిర్గమించిన తరువాత నీ ఎడబాటు వలన మేము చింతాక్రాంతులమై ఉన్న సమయమున బృహదశ్వ మహర్షి మా వద్దకు విచ్చేసిరి. వారిని తగిన విధముగా సేవించి మనకెదురైన ఆపదలను గూర్చి వారికి నివేదించి తిని. అంతటా ఆ మునీంద్రుడు మమ్ములను ఓదార్చుచు మనకంటెనూ చాలా రెట్లు అధిక క్లేశములను అనుభవించిన నిషధాధిపతి అయిన నలసార్వభౌముని అతని రాణియగు దమయంతి యొక్కయు వృత్తాంతమును సవివరముగా తెలిపెను. అన్ని క్లేశములను అతిక్రమించి వారెట్లు తమ రాజ్యమును వైభవమును తిరిగి పొందగలిగిరో అట్లే మనము కూడా పొందెదమని మనలను ఆశీర్వదించి ఆ ఋషీశ్వరుడు వెడలిపోయెను. అంటే చూడండి, ధర్మరాజు మొదలైన వారి దగ్గరికి వచ్చిన ఋషీశ్వరుడు ఏం కథ చెప్పాడండి? నలదమయంతుల కథ చెప్పాట. ఎందుకని అంటే మీకన్నా ఎక్కువ కష్టపడిన వాళ్ళు ఉన్నారయ్యా, ఎక్కువ కష్టాలను అనుభవించిన వాళ్ళు ఉన్నారని ఎగ్జాంపుల్గా వాళ్ళ కథ చెప్పారండి. అక్కడ ఎక్కడ ఏం మాట్లాడాలి చూడండి, ఋషులు ఎంత చక్కగా మనకి నేర్పిస్తూ ఉన్నారు.
అంతటా ధౌమ్యుడు ఇట్లు పలికెను: బృహదశ్వుడు నిష్క్రమించిన పిమ్మట నీ సోదరులను పాంచాలియు నీ వియోగమును తలచుకొని మరలా చింతాక్రాంతులైన సందర్భమున దేవర్షియగు నారదులు విచ్చేసిరి. వారు నీ సోదరులకును పాంచాలికిని తీర్థయాత్రల యొక్క ఆవశ్యకతను సవివరముగా తెలియచేసిరి. అనేక తీర్థముల యొక్క మహిమను వర్ణించి చెప్పిరి. నారద మునీంద్రులు అంతర్హితులైన వెనుక నేనును మరికొన్ని పుణ్యతీర్థములను గురించి వివరించి తిని. అంతటా లోమశ మహర్షి విచ్చేసి దేవలోకమున నీవు పొందిన దివ్య శక్తులను గూర్చి తెలియచేసి తీర్థయాత్రలు చేసి రమ్మని చెప్పిన దేవేంద్రుని సందేశమును తెలియచేసెను. లోమసుని వెంట మేమెల్లరము తీర్థయాత్రలకు బయలుదేరితిమి. ముందుగా నైమిషారణ్యమును చేరి అచట నుండి ప్రయాగ గయా తీర్థములను సేవించితిమి. పుణ్యతీర్థములను సేవించుచు యాత్రలు చేయు సమయముననే లోమశ మహర్షి మాకు అనేక వృత్తాంతములను వివరించిరి. లోపాముద్ర అగస్త్యుల కళ్యాణమును, వాతాపి ఇల్వలులను అంతమొందించి అగస్త్యుడు వింధ్యపర్వతమును శాసించుట, సముద్ర జలములను ఆశాంతము ప్రాశనము చేయుట, సగరుని సంతానము కపిలునిచే భస్మమగుట, భగీరథుని తపస్సు, గంగావతరణము, ఋష్యశృంగుని వృత్తాంతము మొదలగు వానిని వినిపించెను. యుధిష్ఠిరునితో కలిసి మేము గంగాసాగర సంగమ తీర్థము, కళింగ దేశమున ఉన్న వైతరిణీ తీర్థములను సేవించితిమి. అట నుండి దక్షిణము వైపునకు పురోగమించుచు శ్రీశైలమందు జ్యోతిర్లింగ స్వరూపుడైన మల్లికార్జునుని జగన్మాతయగు భ్రమరాంబికను సేవించితిమి. అట నుండి వెంకటాచల క్షేత్రమును సేవించుకుని దక్షిణ సముద్ర కూలమును చేరి సముద్ర స్నానానంతరము మహేంద్రగిరిపై విశ్రమించితిమి. అచట చాలామంది తపస్విజనులు నివసించుచుండిరి. లోమశ మహర్షి వారందరినీ యుధిష్ఠిరునకు పరిచయము గావించెను. అచట పరశురాముని శిష్యుడైన అకృతవ్రణుడు అను తాపసిని కూడా కలిసి కొంటిమి. యుధిష్ఠిరుని సంప్రశ్నము వలన అతడు పరశురాముని వృత్తాంతమును ఎల్లరకు తెలియచేసెను. మరునాటి ఉదయమున అతడికి విచ్చేసిన పరశురాముని యుధిష్ఠిర పురస్సరులమైన మేమందరము సేవించుకొంటిమి. మరునాడు బయల్వెడలి దక్షిణ సముద్ర తీరమున గల అనేక పుణ్యతీర్థములను సేవించితిమి.
సముద్రగామినియగు ప్రశస్తానదీ తీరమున దేవపితృ తర్పణములు గావించిన యుధిష్ఠిరుడు సపరివారముగా పవిత్ర గోదావరి నదిని చేరి స్నానమాచరించెను. అట నుండి ద్రవిడ దేశమును చేరుకొని అటనున్న అగస్త్య తీర్థము మరియు పంచాప్సరసల తీర్థములందు స్నానమాచరించి అచట గోదానాది సమస్త దానములు గావించెను. అట నుండి వెడలి పశ్చిమ సముద్రకూలమున ఉన్న తీర్థములను సేవించుచు శూర్పారక తీర్థమును సేవించెను. అటుపైన సముద్రమునందుగల మరి ఒక ద్వీపకల్పమును చేరుకొంటిమి. దేవతలు ఋషులు తపస్సు చేసిన పుణ్యభూమి అది. అట నుండి సముద్రకూలము వెంబడి గల అనేక తీర్థములను సేవించుచు ప్రభాస తీర్థమును చేరుకొంటిమి అన్నాడండి. అంతటా అర్జునుడిట్లు ప్రశ్నించెను, అచట బలరామ వాసుదేవుల దర్శనము పొందగలిగిరా అనగా అప్పుడు ధౌమ్యుడు చెబుతూ ఉన్నాడు, లోమసునితో కలిసి మేమందరము ఆ తీర్థమును స్నానమాచరించి తర్పణములు విడిచితిమి. యుధిష్ఠిరుడు అచట పన్నెండు దినములు అహోరాత్రములు జల వాయు భక్షణము చేయుచు సప్తాగ్ని మధ్యమున తపమును ఆచరించెను. అంతటా బలరామకృష్ణులు పరివార సమేతులై ద్వారక నుండి వెడలి అతటికి విచ్చేసిరి. కృశించి ధూళిధూసరితములైన దేహములతో కనిపించుచున్న పాంచాలీ సమేతులైన పాండునందనుల దయనీయ స్థితిని చూచి యాదవ వీరులు విలపించిరి. ధైర్యమును కోల్పోవక నిలిచిన యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుని, బలరాముని, మిగిలిన యదువీరులను సాదరముగా సత్కరించెను. యాదవులు కూడా పాండుకుమారులను పరివారమును సత్కరించిరి. అటుపైన యుధిష్ఠిరుడు నీ వనవాసమును గురించియు నీ ఇంద్రలోక యాత్రను గురించియు వారికి వివరించెను. అంతటా వనమాలా విభూషితుడగు బలభద్రుడు శ్రీకృష్ణునితో ఇట్లు పలికెను, తమ్ముడా, అనితర ధర్మపరాయణుడు సత్యనిష్ఠుడు అగు యుధిష్ఠిరుడు సోదరులతో భార్యతో కూడి జటావల్కములను ధరించి అనేక కష్టములను సహించుచు వనవాసము చేయుచుండగా అచట అధర్మచరితుడగు దుర్యోధనుడును అతని పరివారమును రాజ్యభోగములను అనుభవించుచున్నారు. ధార్తరాష్ట్రులు మోసపూరితమగు ప్రవృత్తితో యుధిష్ఠిరుని రాజ్యమును అపహరించిరి. భీష్మ ద్రోణాది కురు ప్రముఖులుండి కూడా ఈ దుశ్చర్యలను నిలువరింపలేకపోయిరి. ఇట్లు జరిగినచో సామాన్య ప్రజలలో ధర్మాచరణముపై విశ్వాసము ఎట్లు నిలుచును?
పుత్రుల పాపకృత్యములను ప్రోత్సహించిన ధృతరాష్ట్రునికి బుద్ధి మందగించి పాపభీతి లేకుండా పోయినది. అంతలో అర్జునుడు మరలా ఇట్లు ప్రశ్నించెను. బలదేవుడు ధర్మము యొక్క విజయమును గూర్చి సూచించెనా అని అర్జునుడు అడిగాడండి. అతనికి పాంచాలి ఇట్లు బదులు చెప్పినది. సంకర్షణుడు ఇంకనూ ఇట్లు పలికెను. భూరి భుజములు గల ఈ భీమసేనుడు ప్రస్తుతము వనవాసమున కృశించి ఉన్నను సంగ్రామమున అనేక విధములుగా శత్రుసేనలను నాశనము చేయగలడు. ఇతనితో సమానమగు బలపరాక్రమములు గలవాడు ఈ భూమిపైన మరి ఒకడు ఉండడు. దేవతాంశలతో ఉద్భవించిన ఈ పాండుకుమారులు అధర్మపరులైన ధార్తరాష్ట్రులతోడి సంగ్రామమున విజయమును అందగలరు. Droupadi ఇట్లు పలకగా, అంటే బలరాముడు ఇట్లా అన్నాడు అని Droupadi చెప్పిందండి. అప్పుడు భీమసేనుడు అంటూ ఉన్నాడు, ఈ విధముగా రాబోవు సంగ్రామమునందు విజయము కలుగునట్లుగా బలదేవుల ఆశీస్సులు మనకి లభించినవి. అంతటా అర్జునుడు ఇట్లు ప్రశ్నించెను, సాత్యకీ మున్నగు యదువీరులు ఏమనిరి? అప్పుడు ధౌమ్యుడిట్లు బదులు పలికెను, ఔద్ధత్యముతో కూడిన సాత్యకి అప్పటికప్పుడే ససైన్యముగా పోయి ధార్తరాష్ట్రులను సపరివారముగా అంతమొందించి ధర్మనందనుని రాజ్యాభిషిక్తుని చేయుటకు వాసుదేవుని అనుజ్ఞను కోరెను. తమ దివ్య ప్రణాళికను సాత్యకి ఎరుగలేడని తెలిసిన వాసుదేవుడు సాత్యకికి ఇట్లు బదులు చెప్పెను. యుధిష్ఠిరుడు నియమబద్ధుడు, ధర్మశీలి. అందువలన సమయము ఆసన్నమైనప్పుడు ఈ కార్యము ఆతని ద్వారముననే కావలసి ఉన్నది. ఈ విధముగా బలరామకృష్ణులు సాత్యకి ప్రయత్నమును విరమింపచేసిరి. అంతటా సహదేవుడు ఇట్లు ప్రశ్నించెను, ఇట్లు సాత్యకిని వారించుటలో వాసుదేవుని ఆంతర్యమేమి? అందులకు ధర్మనందనుడు ఇట్లు బలికె ఇట్లు బదులు పలికెను. ధర్మరాజు చెప్తూ ఉన్నాడు, అరణ్యవాసము అజ్ఞాతవాసముల నియమము మనము అంగీకరించినదే కదా. ఇది పూర్తి అయిన వెనుక వారు మన రాజ్యమును తిరిగి ఇయ్యనిచో అప్పటి మన కర్తవ్యమును వాసుదేవుడే నిర్ణయించును. ఒకవేళ ధార్తరాష్ట్రులు సంగ్రామమును వాంఛించినను శాంతి ప్రయత్నములు చేయుట మన ధర్మము. సంగ్రామమే తప్పనిసరి అయినప్పుడు బలరామకృష్ణులు సంగ్రామమునందు పాల్గొనక మనకు తగిన రీతిలో బలమును సమకూర్చగలరు. అంతటా ధౌమ్యుడిట్లు పలికెను, సంపూర్ణముగా తనకు శరణుజొచ్చిన వారిని వాసుదేవుడు రక్షింపకుండా ఎట్లుండును? ఇంతలో అర్జునుడిట్లు పలికెను, బలరామకృష్ణుల నిర్ణయము దైవ నిర్ణయమే. అందులకు మనమెప్పుడును బద్ధులమై ఉండుట ఎల్లరకు క్షేమంకరము అన్నాడండి. మరలా ధౌమ్యుడు అర్జునునికి తమ యాత్రా విశేషములను ఇట్లు కొనసాగించెను. అటు పిమ్మట యదువీరులను పాండురాకుమారులను ఒకరికొకరు వీడ్కోలు పలికిరి. యాదవులు ద్వారక వైపునకు పయనమయ్యిరి. మరునాడు లోమశ మహర్షితో కలిసి మేమందరమును పయోష్ణీ నదీ తీర్థమును చేరితిమి. అచట లోమసుడు మాకు భృగు మహర్షి పుత్రుడగు చ్యవన మహర్షి యొక్క వృత్తాంతమును తెలిపెను. తరువాత మాంధాత మహారాజు యొక్క వృత్తాంతమును తెలిపి సోమకోపాఖ్యానమును కూడా వివరించెను. తదుపరి లక్ష ప్రస్రవణ తీర్థము, సరస్వతీ తీర్థముల యొక్క మహిమయు, ఉసీగర మహారాజు యొక్క వృత్తాంతమును వర్ణించెను. తరువాత అష్టావక్రుని వృత్తాంతమును, భరద్వాజపుత్రుడకు యవక్రీతుని కథయు మాకు వివరించెను. అట నుండి దుర్గమములు భయానకములై రాక్షసులు యక్షులు మొదలగు వారి ఆవాసములైన పర్వతములను అధిరోహించుటకు గంగాతీరము వెంబడి హరిద్వారమునకు సమీపముగా పయనించితిమి. అచట లోమశ మహర్షి అనేక విధములుగా పాండుకుమారులకు హెచ్చరికలు చేసెను. అచట అందరము పూజించితిమి. లోమశ మహర్షి మాకు నరకాసురుని వృత్తాంతమును, వరాహావతారమున శ్రీ మహావిష్ణువు భూమిని ఉద్ధరించిన వైనమును వర్ణించి చెప్పెను. బ్రహ్మచర్యమును పాటించి ఏకాగ్ర చిత్తముతో తపోనిష్టతో ఉన్నప్పుడు మాత్రమే గంధమాదన పర్వతముపైకి అధిరోహించగలమని లోమశ మహర్షి మమ్ము హెచ్చరించెను. అట నుండి లోమశ మహర్షి అందరినీ ఆశీర్వదించి నిష్క్రమించిరి. గంధమాదనము వైపుకు మేము పురోగమించుచుండగా ఒక్కమారుగా ధూళితో కూడిన సుడిగాలి ఆ ప్రదేశమెల్లా వ్యాపించి భయానక వాతావరణమును కల్పించెను. పర్వత శిఖరములపై నుండి బండరాళ్లను దొర్లించుచు పెద్ద ధారలతో నిర్ఝరములు ప్రవహించుట, పెద్ద శబ్దములు చేయుచు మహావృక్షములు పెకలింపబడి క్రిందకు దొరలుట తెలియవచ్చినది.
పాండుకుమారులు భగవన్నామ సంకీర్తనము చేయుచు ఆ భయంకర సన్నివేశమును తట్టుకొని నిలిచిరి. ప్రకృతి శాంతించిన పిమ్మట మేము పురోగమనమును కొనసాగించితిమి. కోమల శరీరము గల ద్రుపదరాజపుత్రి మాత్రము మూర్ఛనందినది. అంతటా నకులుని సూచన మేరకు భీముడు ఘటోత్కచుని స్మరింపగా అతడు సపరివారముగా విచ్చేసి యుధిష్ఠిరుని ఆజ్ఞ మేరకు మమ్ములను తమ భుజములపై ఎక్కించుకొని ఈ గంధమాదన సీమకు చేర్చెను. అట నుండి క్రమముగా మేము చెంతనేనున్న నారాయణ పర్వతముపై గల బదరికాశ్రమమును చేరి గంగను అర్చించి కొన్ని దినములు అచ్చట గడిపితిమి. ఆ కాలమందుననే ఒకనాడు దైవ ప్రేరణచే గంధమాదనముపై కుబేరపాలితమైన సరోవరము నుండి వేగవంతముగా వీచుచున్న వాయువు వలన అత్యంత కాంతివంతమైన సౌగంధికా పుష్పము మేమున్న ప్రదేశమునకు వచ్చి పడుట జరిగినది. దానిని చూచి ముచ్చటపడిన పాంచాలి యుధిష్ఠిరుని నిత్యార్చనకై ఉపయోగించు నిమిత్తము మరికొన్ని సౌగంధికములను తేవలసినదిగా భీమసేనుని కోరెను. అంతా అతడు గదాపాణి అయి ఒంటరిగా గంధమాదనమును అధిరోహించి మార్గమధ్యమున ప్రసిద్ధ కదలీవనమునందు రామసేవకుడగు హనుమంతుని కలిసికొనెను. అంతటా హనుమంతుడు భీమసేనుని పరీక్షించుటయు తరువాత అతనిని సంప్రీతుని చేసి వరములిచ్చి ఆశీర్వదించుటయు జరిగినది. ఇంతలో భీమసేనుడు ఇట్లనెను: నా అగ్రజుడైన వాయునందనుడు నాకు దివ్యశక్తిని ప్రసాదించుటయే కాక శత్రు సంహారము చేయువేళ ఈ స్యందన ధ్వజముపై తానుండెదనని నీకు కూడా వరమిచ్చినాడు అన్నాడండి భీముడు. మరలా ధౌమ్యుడిట్లు కొనసాగించెను. అట నుండి పురోగమించి భీమసేనుడు సరోవరమును చేరి సౌగంధికములను సంగ్రహించి తనను అడ్డుకొనిన రాక్షసులను సంహరించి మరలి వచ్చుట జరిగినది. దయామయుడగు కుబేరుడు మా వద్దకు వచ్చి భీమసేనుడు తన అనుచరులను సంహరించినను మాపై కోపింపక యుధిష్ఠిరుని సపరివారముగా ఆశీర్వదించి వెడలెను. అతని ఆజ్ఞ మేరకు మేము బదరికాశ్రమమునకు మరలి వచ్చితిమి. కొన్ని దినములు గడిచిన వెనక మరలా నీ సోదరులు పాంచాలియు నీ అనుపస్థితికి చింతాక్రాంతులైరి. అంతటా నిన్ను కలిసికొను ఉద్దేశ్యముతో మరలా మేమందరము కుబేరుని ఆవాసమైన ఈ గంధమాదనమును చేరి ఇప్పటికి ఒక మాసము గడిచినది.
ఈనాటికి ఇంద్రప్రేరితుడవైన నీవు వచ్చి మమ్ములను కలిసి కొనుట జరిగినది అని చక్కగా తెలియచేశారండి. ఇంతటితో ఈ అధ్యాయము పూర్తి అయినది. మనము కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము ఇరవై రెండవ అధ్యాయములోనికి ప్రవేశిస్తాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.